మహిళా వైద్య విద్యను మరింత ప్రోత్సహిస్తూ మౌలిక సదుపాయాల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. విజయవాడలో ప్రభుత్వ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ఆసుపత్రి ప్రాంగణంలో గర్ల్స్ అండ్ మహిళా సీనియర్ రెసిడెంట్స్ హాస్టల్ భవనాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ లక్ష్మీశ, ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, యార్లగడ్డ వెంకట్రావు పాల్గొన్నారు. మహిళా వైద్య విద్యార్థులు, సీనియర్ రెసిడెంట్స్ కు సురక్షితమైన వసతి కల్పించడమే లక్ష్యంగా హాస్టల్ నిర్మాణం పనిచేస్తున్నట్లు వివరించారు.
నమస్కారం. వేదిక మీద ఉన్న మంత్రి సత్యకుమార్ గారికి, స్థానిక శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారికి, ఎంపీ కేశినేని చిన్ని గారికి, అలాగే డాక్టర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ కాలేజీ అన్నీ మీరు చెప్పిన రిక్వైర్మెంట్ అంతా ఎంపీ గారు బాధ్యత తీసుకుని డెఫినెట్గా చేస్తారు. 4200 ఓపీ ఉన్న ఈ మెడికల్ కాలేజ్ని డెఫినెట్గా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. సంబంధిత మంత్రి గారు కూడా దీన్ని ప్రత్యేక దృష్టితో చూడాలని కోరుతూ, రాజధాని ఏరియాలో ఉంది కాబట్టి at the same time Gannavaram కాన్స్టిట్యున్సీలు కూడా ఎక్కువ మంది ఇక్కడికే పేషెంట్లుగా వస్తారు కాబట్టి సంబంధిత మంత్రి గారిని కూడా నిధులు మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం. And thanks for inviting me. Thank you so much.
ప్రధానంగా ప్రిన్సిపాల్ గారు అనేకమైన విషయాలు చెప్పారు, వాటి జోలికి వెళ్లకుండా ఈ యొక్క హాస్పిటల్కి మంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ కి అనుకూలమైన వసతులన్నీ కల్పించడానికి నేను ఎంపీ గారు దాన్ని ఒక యుద్ధ ప్రాతిపదిక మీద అది ఒక శపథంగా తీసుకుని దానికోసం ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నానికి మీ అందరి సహకారం కావాలి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యాన్సర్ హాస్పిటల్ మన దాంట్లో అన్ని ఎక్విప్మెంట్తో రావాలి. దానికోసం మీ ఇద్దరం ప్రయత్నం చేయాలని నిర్ణయించుకున్నాం. తప్పకుండా అది సాధించి తీరుతామనే నమ్మకం మాకుంది. నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో దాన్ని సాధించి తీరితే దీనికి మనం ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు, మీతో నాలుగు మాటలు మాట్లాడే అవకాశం వచ్చినందుకు అది సాధించి తీరి ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత తీర్చుకుంటామని చెప్పి అందరి శాసనసభ్యుల్ని మరి మంత్రివర్యుల యొక్క సహకారంతో, మంత్రి గారి సహకారంతో దాన్ని తప్పకుండా సాధించాలని, వీరందరి సహకారంతో సాధించే శక్తి మాకు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ మరొక్కసారి మీ అందరు కూడా మంచి హాస్టల్, ఈ హాస్టల్ చూడగానే మేము చదువుకున్న రోజుల్లో హాస్టల్స్ గుర్తొచ్చాయి.
ఇవాళ కొత్త బిల్డింగ్ మనం ఓపెన్ చేసుకోబోతున్నాం. ఈ బిల్డింగ్లో చక్కగా అందరికీ స్టూడెంట్స్కి చక్కటి అకామిడేషన్ ఇవ్వబోతున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈ బిల్డింగ్ ఎన్నో సంవత్సరాల క్రితం ప్రారంభించాలి. 2017లో ఈ బిల్డింగ్కి శంకుస్థాపన ఆ రోజు 21 కోట్లు ప్రభుత్వం శాంక్షన్ చేస్తే 2019 వచ్చినాక ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొత్తం ఆగిపోయింది. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినాక గౌరవ మంత్రి గారు సత్యకుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మిగతా ఫండ్ రిలీజ్ చేసి ఈ బిల్డింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. ఎప్పుడైనా ఎటువంటి అవసరాలున్నా ఇది ప్రజా ప్రభుత్వం కాబట్టి మేము ముందు ప్రజా అవసరాలైన వైద్య కళాశాలని చాలా ఇంపార్టెంట్గా మేము ట్రీట్ చేస్తాం. అంతేకాకుండా ఈ మధ్య గత 3-4 మీటింగుల నుంచి హాస్పిటల్కి వచ్చిన సందర్భంగా సుమారు ఈ హాస్పిటల్ బిల్డింగ్లకి 80 కోట్లు కావాలని మేనేజ్మెంట్ వారి దృష్టి నుంచి గౌరవ మంత్రివర్యులతో ఒక మీటింగ్ పెట్టాం. తప్పకుండా త్వరలోనే ఆ 80 కోట్లు ఇచ్చి మిగతా బిల్డింగ్లు కూడా పూర్తి అవ్వాలి. పూర్తయి 4200 ఓపీ దాటిన ఈ Vijayawada government hospital, I think highest in AP, ఈ హాస్పిటల్కి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్యుల్ని ద్వారా ముఖ్యమంత్రి వర్యుల్ని విన్నవించుకుంటున్నాం.
సిద్ధార్థ మెడికల్ కాలేజీలో ఎంతో కష్టపడి మెరిట్లో సీట్ సాధించి ఇక్కడికి వచ్చిన విద్యార్థులకి, ముఖ్యంగా గర్ల్స్ స్టూడెంట్స్కి హాస్టల్ లేకపోవడం, వారు ఇబ్బంది పడడం, ఎప్పుడో 2017లో శాంక్షన్ అయిన హాస్టల్ బిల్డింగ్ పూర్తి చేయలేకపోవడం, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ 18 నెలల్లో వచ్చిన తర్వాత మనం కాస్త వచ్చి ఒకరోజు ఇక్కడికి వచ్చి రివ్యూ చేస్తున్న సందర్భంగా అప్పటి ప్రిన్సిపాల్ గారు, సూపరింటెండెంట్ గారు ఈ విషయాన్ని మా దృష్టికి తీసుకురావడం, తర్వాత వెంటనే పనులు మంజూరు, మిగిలిన పనులకి నిధులు విడుదల చేయడం, అదేవిధంగా కాంట్రాక్టర్ కూడా తీసుకొచ్చి ఇవాళ పూర్తి చేశాం. అంటే ఇంత ముఖ్యమైన వీటిని ఇన్ని సంవత్సరాల పాటు పూర్తి చేయలేకపోతున్నందుకు, పోయినందుకు నాకు బాధగా ఉంది. మేము వచ్చి 18 నెలలే అయింది, వేరే విషయం, కానీ ఇన్ని సంవత్సరాలు చేయలేకపోయామన్న విషయాన్ని కాస్త నాకు బాధగా ఉంది. ఏదో గొప్ప విషయంగా ఇవాళ మేము ప్రారంభోత్సవానికి రాలేదు. అరే ఇంత చిన్న పని కూడా ప్రభుత్వాలు చేయలేకపోయాయి, ఏంటి కారణం అని ఆలోచిస్తే, ఇప్పుడే ఎంపీ గారు చెప్పారు 2017 ఇదే.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.